హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళమ్మ సుజాత వంట చేసుకుంటూ ఉంటుంది. సుజాతకి రామలక్ష్మి హెల్ప్ చేస్తూ ఉంటుంది. రామలక్ష్మితోటి సుజాత ఇలా అంటూ ఉంటుంది, అమ్మ మా పెద్దమ్మాయి రామలక్ష్మి చాలా మంచిదమ్మ, ఈ ఇంటి బాధ్యతలను తీసుకుని మమ్మల్ని ఎంతో బాగా చూసుకునేదమ్మ. అలాగే మా అల్లుడు గారు సీత గారితోటి రామలక్ష్మికి పెళ్ళయిందమ్మ. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఎంతో ప్రేమతో ఉండేవారమ్మ. కానీ ఆ విధికి కన్ను కుట్టిందో లేదు, లేదా దేవుడికి మనసు విరిగిందో కానీ నా రామలక్ష్మిని మా నుండి దూరం చేసిందమ్మా ఆ విధి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది సుజాత. అప్పుడు వెంటనే రామలక్ష్మి, అలా బాధపడొద్దమ్మా, మీకు రామలక్ష్మిలాగే బాగా చూసుకునే మీ అల్లుడి గారు దొరికారు సీతాగారు, అందులో మీరు చాలా అదృష్టవంతులమ్మ అంటది రామలక్ష్మి. అవునమ్మ, మా అల్లుడి గారు చాలా మంచివారమ్మ, నా కూతురు రామలక్ష్మి లేని లోటు తీరుస్తున్నారమ్మ, నా చిన్న కూతుర్ని ఇంజనీరింగ్ కూడా చేయిస్తున్నారమ్మ, మా మంచి చెడ్డలు ఆయనే చూసుకుంటున్నారు అని చెప్తా ఉంటుంది. అప్పుడు వెంటనే రామలక్ష్మి, మీకు ఒక అబ్బాయి ఉండాలి కదా, ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు ఇప్పుడు, అతను కనపడ్డేంటి అని అడుగుతుంది రామలక్ష్మి. వెంటనే షాక్ అయిపోతుంది సుజాత. అదేంటి నాకు కొడుకున్నాడని నీకెలా తెలుసమ్మా అని అడుగుతుంది సుజాత. అంటే వెంటనే తడబడిపోద్ది అనమాట. అయ్యో నేను నా అంతటి నేనే రామలక్ష్మణ్ బయటపడిపోయేలాగున్నానే అనుకుని, అంటే కాదు సీతాగారే చెప్పారు మీకు ఒక అబ్బాయి ఉన్నాడు అని కవర్ చేస్తుంది రామలక్ష్మి. అవునమ్మా, ఎందుకులేమ్మా, వాడి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది, తను ఉన్నా లేనట్టేనమ్మా అని చెప్తుంది సుజాత. కట్ చేస్తే హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం అంతా అంటే సీతాకాంత్, రామలక్ష్మి, మాణిక్యం కూర్చుని ఉంటారు. ఈలోపు భోజనాలు వడ్డిస్తుంది సుజాత. అందరికీ వడ్డించి తను కూడా కూర్చుని వాళ్ళతో పాటు సుజాత కూడా తింటుంది. వీళ్ళు నలుగురు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు అప్పుడు అమ్మ నీకు నచ్చినవే చేశానమ్మా అని అంటది సుజాత. అప్పుడు వెంటనే రామలక్ష్మి అంటది, లేదమ్మా మీ అమ్మాయి రామలక్ష్మికి నచ్చే వంటలే చేశారు మీరు అనేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోపు గబగబా అన్నం తింటూ ఉంటుంది సాంబార్ వేసుకుని. అబ్బా సాంబార్ చాలా సూపర్గా ఉంది, ఏది పెరిగేది పెరిగేది అని చెప్పి గబగబా పెరుగు తీసుకుని సాంబార్లో కలుపుకుని తింటుంది. అబ్బా ఎంత అద్భుతంగా ఉందో సాంబార్లో మజ్జిగ వేసుకుని కలుపుకుని తింటే, పెరుగు వేసుకుని కలుపుకుని తింటే అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే అంటాడు మాణిక్యం, అదేంటమ్మా మా రామలక్ష్మిలాగే బిహేవ్ చేస్తున్నావు నువ్వు, మా రామలక్ష్మికి కూడా సాంబార్లో పెరుగేసుకుని తినడం చాలా ఇష్టమమ్మా, నువ్వు మా రామలక్ష్మిలాగే అనిపిస్తున్నావు అని చెప్తా ఉంటాడు మాణిక్యం. అలాగే అవునమ్మా అని సుజాత కూడా అంటది, మా అమ్మాయి సాంబార్లో పెరిగేసి తినటం ఇష్టమమ్మా అని. అప్పుడు అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే అయ్య బాబోయ్ నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, నా అంతటి నేనే రామలక్ష్మిని బయటపడిపోయేలాగున్నాను అనుకుని మళ్ళీ ఇలాగంటది అనమాట. అంటే నేను లండన్లో ఉన్నాను కదండి, నేను ఎక్కువ కారంగా ఉంటే తినలేను, అందుకనే మా నాన్నమ్మ ఇండియా వచ్చిన తర్వాత సాంబార్లో కారంగా ఉందని పెరిగేసి పెట్టింది. అందుకనే నేను కారం ఎక్కువైపోయిందని చెప్తే మీరు బాధపడతారేమోనని నేను పెరిగేసుకుని తింటున్నాను అని కవర్ చేస్తుంది రామలక్ష్మి. ఇంకా అలా చూస్తూ ఉంటారు. కట్ చేస్తే నేను వెళతానండి అని అంటది రామలక్ష్మి. వెంటనే రామలక్ష్మి వాళ్ళమ్మ వెళతాను అనకూడదమ్మా, వెళ్ళి వస్తాను అని అనాలమ్మా అని అంటది రామలక్ష్మి వాళ్ళమ్మ సుజాత. లేదండి, నేను లండన్ వెళ్ళిపోతున్నాను, అందుకు నేను ఇంకా రాను ఇండియాకి, అందుకనే నేను వెళ్తున్నాను అని అన్నాను అంటది. అని అంటే సరే అంత ఒకంత డీలా పడిపోతారనమాట మాణిక్యం అలాగే రామలక్ష్మి వాళ్ళమ్మ. కానీ మాణిక్యంకి అర్థమైపోతూ ఉంటుంది తన రామలక్ష్మి అని అర్థమవుతుంది అనమాట. తనకి కొంత నమ్ముతున్నాడు అనమాట తన రామలక్ష్మి అని. అప్పుడు వెంటనే ఉండమ్మ వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి ఒక బుక్ తీసుకొస్తాడు. ఆ బుక్ తీసుకొచ్చి, ఇదిగోనమ్మ మా రామలక్ష్మి ఈ ఇంటి కోసం ఖర్చులు రాసుకునే బుక్కు, ఈ బుక్కులో నువ్వు సంతకం పెట్టమ్మా, నీ సంతకం చూసి మేము అలా హ్యాపీగా ఫీల్ అవుతాము అని చెప్పి బుక్ చేతికిస్తాడు. అప్పుడు ఆ బుక్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ బుక్లో రాసింది చదువుతుంది అనమాట. అంటే మాణిక్యం రాస్తాడు, అమ్మ నువ్వు మా రామలక్ష్మి అయితే బాగున్నమ్మా, నువ్వు మా రామలక్ష్మివి అని తెలిస్తే మాకన్నా ఎక్కువగా నీ భర్త, మాకన్నా ఎక్కువగా నా అల్లుడు సీతాకాంతే సంతోషపడతాడమ్మా నువ్వు రామలక్ష్మి అయితేని అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు వెంటనే అది చదివి, నాన్న నాకు తెలుసు నాన్న, నువ్వు ఇలా రాస్తావు, ఇలా నాతో సంతకం తీసుకుంటావని నేను ఎప్పుడో ముందే ఊహించాను. అంటే నా హ్యాండ్ రైటింగ్తో నన్ను రామలక్ష్మి అని ప్రూవ్ చేయాలని అనుకుంటున్నావు, నాకు తెలుసు నాన్న అని అనుకుని ఆ కింద ప్రేమతో మీ మైథిలి అని రాస్తుంది అనమాట. ప్రేమతో మైథిలి అని రాస్తుంది. వెంటనే ఆ బుక్ తీసుకుని చూస్తాడనమాట. ప్రేమతో మైథిలి అని రాసి చదువుతాడు మాణిక్యం. అప్పుడు అంటదనమాట, సరే సరే అండి వెళ్తాను అని చెప్పినప్పటికి వాళ్ళందరూ బయటకు బయలుదేరుతారు. అప్పుడు కారు దగ్గరికి వెళ్ళిపోతాడు సీతాకాంత్, కారు ఎక్కేస్తాడు. అప్పుడు రామలక్ష్మిని అమ్మ ఒక్కసారి ఇలా రామ్మ అని పిలుస్తాడు మాణిక్యం. కారులో కూర్చుంటాడు సీతాకాంత్. అప్పుడు మాణిక్యం దగ్గరికి వస్తుంది రామలక్ష్మి. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ మాట్లాడుతూ ఉంటారు, సుజాత మాణిక్యం. అమ్మ మాణిక్యం, మాణిక్యం అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు మైథిలివా రామలక్ష్మివా అని తేల్చడానికి నేను నీతో మాట్లాడట్లేదమ్మా, కానీ నా కూతురికి నా అల్లుడు సీతాకాంత్ అంటే చాలా ఇష్టం. తనని తన కళ్ళల్లో పెట్టుకుని చూసేది. తనకి ఏ బాధ వచ్చినా, తన భర్తకి ఏ బాధ వచ్చినా తన బాధలాగే ఫీల్ అయ్యేదమ్మా నా రామలక్ష్మి. తనకి ఏ ఆపద వచ్చినా తన అడ్డుపడిపోయి తన భర్తకి ఆపద రాకుండా చూసుకునేదమ్మా. అంటే అలా నా కూతురికి తన భర్త ఎంత ఇష్టమో అనేది నీకు చెప్తున్నానమ్మా. అలాంటి అల్లుడి గారిని రామలక్ష్మి ఎంతో గొప్పగా చూసుకునేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. వెంటనే సుజాత కూడా అంటది, అవునమ్మా అల్లుడు గారు ఇద్దరు చాలా సంతోషంగా ఉండేవారమ్మా, అల్లుడు గారు అలా బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నామమ్మా అని చెప్పి బాధపడతా ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మితోటి సుజాత. అప్పుడు వీళ్ళిద్దరు బాధ చూసి అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది, నాన్న నేను రామలక్ష్మి అని చెప్పాలనుంది, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకు అంటే నేను రామలక్ష్మిగా నా భర్తకి దగ్గరవుతే నా భర్త నాకు శాశ్వతంగా దూరం అయిపోతారు నాన్న. అందుకే ఈ విషయం మీకు ఎలా చెప్పాలి, అందుకనే నేను రామలక్ష్మిగా చెప్పట్లేదు, నేను మైథిలిగా ఉంటే మీకు నా భర్తకి అందరికీ మంచిది నాన్న అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే మాణిక్యం మనసులో అనుకుంటాడు, నువ్వు ఎందుకు నీ భర్తకి దూరంగా ఉంటున్నావు ఎందుకు అమ్మ, ఏదో బలమైన కారణమే ఉంది, ఆ కారణం ఏంటో నువ్వు చెప్తే తెలుసుకోవాలని ఉందమ్మా అని మనసులో మాణిక్యం అనుకుంటాడు. వెంటనే సీతాకాంత్, ఏంటండి ఇంకా రావట్లేదు, ఏం మాట్లాడుతున్నారు మైథిలితోటి అని అంటే, లేదు బాబు వస్తుందని చెప్పి అన్నప్పటికీ సరే అండి ఉంటానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోద్ది. ఈ లోపు కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. బాధగా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ అమ్మ నాన్న కేక్ కట్ చేయటం, పెళ్లి రోజు జరుపుకోవటం, వాళ్ళ అమ్మ చేతి వంట భోజనం తినటం, ఇవన్నీ ఊహించుకొని గుర్తు చేసుకుని కళ్ళ నిండా నీళ్ళు వస్తాయి. వెంటనే సీతాకాంత్, అదేంటండి అలా ఎమోషనల్ అయిపోతున్నారు, అలా ఏడుస్తున్నారు, ఏమైంది అని అంటే, చాలా thanks అండి, నేను ఎప్పుడూ చూడను అని అనుకున్న మా అమ్మ నాన్నల్ని చూశాను, నా చేతులతోటి మా అమ్మ నాన్నకి పెళ్లి రోజు సెలబ్రేట్ చేశాను, తను వండి పెట్టిన మా అమ్మ వండి పెట్టిన అన్నం తిన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే కారు ఆపేస్తాడు సడన్ బ్రేక్ వేసి, ఏంటి మీరు రామలక్ష్మే కదా అని అంటది. మీరు ఏంటి మరి మీరు అంతలా బాధపడుతున్నారు, మీరు రామలక్ష్మియే కదా అని అంటాడు సీతాకాంత్. వెంటనే స్పృహలోకి వచ్చేది, అయ్య బాబోయ్ నేను ఏంటి ఇలా మాట్లాడుతున్నాను, నేను ఎక్కువగా ఫీల్ అయిపోయి రామలక్ష్మిలా మాట్లాడేస్తున్నాను అని అనుకుని, అబ్బా అలా కాదండి, మీరు ఊహించేసుకోకండి, ఎందుకు అని అంటే నాకు తల్లిదండ్రులు నా చిన్నప్పుడే చనిపోయారు, తల్లిదండ్రులు ఉంటే ఎలాగుంటుంది అనేది నేను ఈరోజు నేను ఆ సంతోషం అనుభవించానండి, కానీ నన్ను ఇలా సంతోషపెట్టినందుకు మీకు చాలా thanks అండి అని మళ్ళీ కవర్ చేస్తుంది రామలక్ష్మి. అప్పుడు వెంటనే సీతాకాంత్ అనుకుంటాడు, ఏంటో అప్పటికే రామలక్ష్మిలాగా బిహేవ్ చేస్తావు, రామలక్ష్మిలాగా ప్రవర్తిస్తావు, కానీ కాసేపటికే నేను మైథిలిని అంటావు, నేను మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి అని రామలక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.